కళా ఉజ్వల ఆర్ట్స్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ కార్యక్రమాల ద్వారా రూరల్ తెలంగాణ ఏరియాలో ఉచిత శిక్షణ ఇవ్వనున్నామని నృత్యకని కళా సంస్థ వ్యవస్థాపకురాలు గుమ్మడి ఉజ్వల తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కళాకారులు మధ్యల దినేష్తో కలిసి ఉజ్వల మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులకు శాస్త్రీయ నాట్యంపై అవగాహన పెంచేందుకు, కనుమరుగవుతున్న సాంప్రదాయ నృత్యాలకు మళ్లీ పునర్జీవం పోసేందుకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు ఉజ్వల పేర్కొన్నారు.
కళా ఉజ్వల అనే ఈ ఆర్ట్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని రూరల్ తెలంగాణ ఏరియాస్లో స్ప్రెడ్ చేయాలని నిర్ణయించుకున్నాను. మీ అందరికీ తెలుసు నేను యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ అని. నేను యూనివర్సిటీలో మాస్టర్స్ అయిపోగానే నృత్యకని అనే కళా సంస్థను స్టార్ట్ చేశాను. తర్వాత గోల్డ్ మెడల్ తీసుకున్నాక దీన్ని నిలబెట్టడానికి ఏదైనా ఖచ్చితమైన ఒక గట్టి మార్గాన్ని ఎంచుకోవాలని నిర్ణయించుకున్నాను. తర్వాత ఆలోచించి, సాధన చేసి, శోధించి ఒక ఈ ప్రాజెక్ట్ చేయాలని నిర్ణయించుకున్నాను. ఇది లైఫ్ టైం ప్రాజెక్ట్, అంటే జీవితాంతం దీన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నాను. సో ఇందులో నా ఎజెండా ప్రకారం చెప్పాలి అంటే awareness in rural Telangana first starts with live performances and showcase programs. అంటే స్కూల్స్లో కానీ, కల్చర్స్లో కానీ, క్లబ్స్లో కానీ ఫస్ట్ ఆర్ట్ని ప్రజెంట్ చేయాలి. ఎందుకంటే మన దగ్గర ఫోక్ కల్చర్ చాలా ఎక్కువ. ముఖ్యంగా తెలంగాణ కళల కానాచి అయినా కూడా మన ఉత్తర తెలంగాణ ప్రాంతంలో కూచిపూడి కానీ, పేరణి కానీ శాస్త్రీయ కళలకి సంబంధించిన అభివృద్ధి అనుకున్న విధంగా జరుగుతుందనే మాట ఎంతైనా అందులో లోటు మనకు కనిపిస్తూనే ఉంది. అండ్ ముఖ్యంగా మన ఉత్తర తెలంగాణలో లైక్ కరీంనగర్ నుంచి ఆదిలాబాద్ వరకు ఉన్న ప్రాంతంలో మన ఆర్ట్ ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువ. అండ్ దానికి తోడు ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల శాస్త్రీయ కళల్ని తప్పుదారిలో తీసుకెళ్ళడం, లైక్ సినిమా పాటలకు కానీ, మామూలు రికార్డింగ్ పాటలకు కానీ దాన్ని అదే రీతిలో ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ అసలైన పద్ధతిలో మాత్రం అది ముందుకు వెళ్ళట్లేదు. సో ముందుగా తెలియని ప్రజలకు ఆర్ట్ అనేది కెరీర్ ఉంటుంది, ఆర్ట్లో కోర్సెస్ ఉంటాయి. అంటే ప్రతి ఒక్కదాన్ని మనం సక్రమమైన మార్గంలో నడిపించాలి అంటే దానికి సంబంధించిన విద్యని మనం, విద్యా అవకాశాలు ఉన్నాయి, అందులో ఉపాధి అవకాశాలు ఉన్నాయన్న అవేర్నెస్ మనకు ప్రజల్లో కల్పించాలి. దీనికోసం నేను ముందుగా మీకు ముందే చెప్పినట్టుగా సంస్థల్లో, స్కూల్స్లలో ఒక ఆర్ట్ డెమాన్స్ట్రేషన్స్, లైక్ కూచిపూడి అంటే ఇది, మృదంగం అంటే ఇది, వయలిన్ అంటే ఇది, ఫ్లూట్ అంటే ఇది, ఇలా ఉంటుంది అని వాళ్ళకి ఫస్ట్ షోకేస్ చేయాలి. షోకేస్ చేసి వాళ్ళని అట్రాక్ట్ చేసుకొని తర్వాత వాళ్ళలో అభిరుచి పెంచిన తర్వాత ఇందులో ఇలాంటి కోర్సెస్ ఉంటాయి, ఇలాంటి సబ్జెక్ట్స్ ఉంటాయి, ఇందులో డి డిప్లొమా ఉంటుంది, సర్టిఫికేట్ ఉంటుంది, మాస్టర్స్ ఉంటుంది, పీజీ ఉంటుంది, పీహెచ్డి ఉంటుంది, దాని ద్వారా మీకు ఉద్యోగాలు వస్తాయి అన్న అవేర్నెస్ వాళ్ళకి కల్పించాలి. అండ్.
మన గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సింగరేణి కార్మికుని బిడ్డ కూచిపూడిలో మాస్టర్ ఆఫ్ డిగ్రీకి సంబంధించి గోల్డ్ మెడలిస్ట్ గుమ్మడి ఉజ్వల గారు తన కళా నైపుణ్యంతో అనేక మందికి తను నేర్చుకున్నటువంటి కళా విద్యను అందించుకుంటూ, ప్రోత్సహిస్తూ గోదావరిఖనికి ఒక గర్వకారణంగా ఉంటూ, మరి నేడు కళా ఉజ్వల పేరుతో ఆర్ట్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ కార్యక్రమంతో తెలంగాణ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పాఠశాలలో బృందా నాట్యం అనే పేరుతో విద్యార్థులను, నిరుపేదలను, ఆర్ఫన్స్కు తన కళను నేర్పించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో టైఅప్ అయి దానికి సంబంధించి అన్ని రకాలుగా విద్యార్థులను ప్రోత్సహించే విధంగా, క్లాసికల్ డ్యాన్స్ రూపకంగా ప్రోత్సహించే విధంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం నిజంగా ఉజ్వల మేడం గారిని అభినందించవలసిన అవసరం ఉంది.
ఈ విలేకరుల సమావేశంలో కళాకారులు మేజిక్ హరి, గుమ్మడి పెద్దులు, తిరుమలయ్య, కాణిపాక రాజమౌళి, మేతరి శ్రీనివాస్, అంజన్న, శారద, మామిడి వసంత తదితరులు పాల్గొన్నారు.